హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఎంతో కమ్మగా ఉండే నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా కమ్మగా ఉంటుంది. అందులోనూ ఏదైనా జ్వరము ఇలా వచ్చినప్పుడు నోటికి ఏమీ తినాలనిపించదు. కానీ ఇలా నిమ్మకాయ పచ్చడి వేడివేడి అన్నం కలుపుకుంటే కమ్మగా తినగలుగుతారు. మరి దీనికి కావలసిన కాయలు మొదటిసారి చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉండేటట్టుగా నేను తీసుకున్నాను. ఇక్కడ మీరు అన్నీ అయినా ఒకే రకం కాయలే 9 తీసుకోవచ్చు, లేదంటే ఇలా నేను గ్రీన్ కలర్వి 7, 2 ఎల్లో కలర్వి తీసుకున్నా. అవి ఎందుకో మళ్ళీ చెప్తా. ఇక్కడ ఒకటి గ్లాస్ బాక్స్ బాగా పొడిగా ఉన్నది తీసి పక్కన రెడీగా పెట్టుకోండి. ఈ గ్రీన్ కలర్వి అంటే లైమ్ ఎందుకు తీసుకున్నానంటే వీటికి తొక్క పల్చగా ఉంటుంది, లేతగా. ఇలాంటివి మనకు త్వరగా ముక్క ఊరుతుంది. అంటే మనము ఒక 4-5 రోజులు ఊరబెట్టుకోవాలి కాబట్టి ఇలాంటి కాయలు బాగుంటాయి. అదే మీరు తొక్క మందంగా ఉన్నవి మాత్రం తీసుకుంటే మనకు పచ్చడి ముక్క బాగుండదు. ఇవి మాత్రం వీటిలో జ్యూస్ బాగా అనిపిస్తుంది నాకైతే, పర్సనల్ ఒపీనియన్ ఇది. అందుకని నేను ఇలా జ్యూస్ మాత్రం ఇలా ఎల్లోవి తీసుకున్నా. మీరు అన్నీ గ్రీన్ కలర్వే తీసుకుంటే మరీ మంచిది, మీ ఇష్టం అది. ఇలా విత్తనాలు పడకుండా మాత్రం ఆ 2 కాయలది జ్యూస్ పిండుకోవాలి. మొత్తం మీద ముక్కలన్నీ కూడా ఒక్కొక్క కాయ నేను 8 నుంచి 10 ముక్కలు కట్ చేసుకున్నా గ్రీన్ కలర్వి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ కలిపిన సాల్ట్ కూడా ఇప్పుడే చెప్తున్నా. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 3/4 టీ స్పూన్ పసుపు వేసి ఇలా మొత్తం అంతా కలిపి మనము పెట్టుకోవాలి. అయితే ఇలా రోజు ఒక 1 వీక్ వరకు మనము ఉదయము ఒకసారి, రోజుకొకసారి ఇలా ముక్కలనంతా కూడా బాగా కలిపి పెట్టుకోండి. మరొక విషయం, ఇక్కడ మీకు జ్యూస్ తక్కువ అనిపిస్తే మరొక నిమ్మరసం మరొక కాయది కూడా జ్యూస్ పిండి పెట్టుకోండి. అలా ఒక 5 రోజుల నుంచి 7 రోజులు మనము రోజు ఉదయం ఒకసారి కలిపి పెట్టేయండి. అది కూడా పొడి బారిన స్పూన్తోనే, పొడి స్పూన్తోనే, ఓకేనా? ఇప్పుడు 1 వీక్ తర్వాత నేను దీనికి కావాల్సినవి మీకు చెప్తున్నా. ఇక్కడ 1 టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్ల ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని మనము పౌడర్ చేసి పెట్టుకుంటే ఏ పికెల్కైనా ఉపయోగించవచ్చు ఈ పౌడర్. ఇదంతా దీనికే వాడం మనం, కానీ ఈ tomato pickle, chicken pickle, lemon pickle దేనికైనా కూడా ఒక టీ స్పూన్ వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఆవపొడి ఫ్లేవర్. ఇలా మనము ఎయిర్ టైట్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఇది అన్నింటికీ ఉపయోగించవచ్చు. 1 కేజీ టమోటాలకి 1 టీ స్పూన్ పౌడర్ పడుతుంది. అదే చికెన్ అయినా 1 కేజీకి 1.5 టీ స్పూన్ పడుతుంది, అంతే. ఇప్పుడు మనకు చూడండి, 1 వీక్ తర్వాత మీకు ఆ ముక్క బాగా మెత్తబడింది. ఇప్పుడు మనం పోపు వేసుకుంటున్నాం. ఇక్కడ మెజర్మెంట్ కప్పుతో మీకు కొలత చెప్తున్నా. ఆయిల్ 1/4 కప్పు నిండుగా వేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి. మీకు ఇష్టమైతే ఇంగువ వేసుకోండి, నేనైతే వేయలేదు, అంతే. ఇక పసుపు కొంచెం వేసి స్టవ్ బంద్ చేయడమే. ఆయిల్ చల్లారాకనే ఇలా కారము మనము ఆల్రెడీ పెట్టుకున్నాం కదా పౌడర్ చేసి ఆవ మెంతి పొడి, అది 1 టీ స్పూన్. ఇక్కడ టోటల్ మీద నాకు కారము 2 టీ స్పూన్లు. అంటే మనకు నాది బాగా స్పైసీగా ఉంది అందుకని నేను 2 వేసుకున్నా. మీరు నార్మల్ చిల్లీ పౌడర్ అయితే 3 టీ స్పూన్ల పౌడర్ కూడా పడుతుంది. అంతేనండి, మన ఇంట్లో తినేదాన్ని బట్టి, ఇష్టపడేదాన్ని బట్టి. ఉప్పు మాత్రం 3 టేబుల్ స్పూన్స్ పడుతుందండి. ఉప్పు తగ్గిందంటే మాత్రం ఫంగస్ ఖచ్చితంగా వస్తుంది. ఇలా పోపు వేసుకున్నాక మనకు అప్పుడు చాలా ఆయిలీగా అనిపించింది, కానీ మరుసటి రోజు చూడండి ఆ పీసెస్ మా ఆయిల్ని అంతా అబ్జర్వ్ చేసుకున్నాయి. చూడండి ముక్క కూడా బాగా మెత్తగా ఉంది, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. 1 వీక్కి మనకు Lemon pickle ఇలా అయింది. కానీ ఎప్పుడో కూడా Lemon pickle ఒక పోపు వేసినాక ఒక 2 డేస్కి చాలా బాగుంటుంది. మామూలుగా అయితే ఇది పప్పన్నము వీటి కాంబినేషన్ బాగా అనిపిస్తుంది. ఇక టిఫిన్స్లో కూడా ఉప్మాకు చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఉప్మాకు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనం వాడుకునేకి పింగాణి బాటిల్లో వేసుకున్నాం. ఇక స్టోర్ చేసుకోవడానికి గ్లాస్ బాటిల్లో వేసుకున్నాం. అయితే మీరు పొడిగా ఉన్న వాటిలోనే మాత్రం వేసుకోండి. స్టోర్ చేసుకోవడం ఇంపార్టెంట్, ఏ పికెలైనా కూడా అంతే. ఇక ఇది బయట పెట్టినా కూడా 1 మంత్ ఈజీగా ఉంటుంది. అయితే వింటరు, ఇక వర్షాకాలం ఇలాంటప్పుడు ఏదైనా పిల్లలు తడి స్పూను అలా పెడితే మాత్రం ఫంగస్ వస్తుంది. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బెటర్.
ఇలా మన ఈజీగా మీరు సింపుల్గా మంచిగా తక్కువ కాయలతో పెట్టుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అమ్మో Lemon pickle కష్టం అనే ఆలోచనే అవసరం లేదు. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.